బుడమేరు మిగిల్చింది చిన్న విషాదం కాదు. కన్నీళ్లు తప్ప ఏం మిగలని బాధితులు కొందరు మాకే ఎందుకీ కష్టం అంటూ దేవుడిపై భారం వేసిన దీనస్థితి. ఇలాంటి విపత్కర సమయంలో మేమున్నాం మీకు అండగా అంటూ సేవాహస్తం అందిస్తున్నాయి స్వచ్ఛంద సంస్థలు. యువత, ప్రజలు సైతం ఆహారం, తాగునీరు అందించడానికి స్వతహాగా ముందుకొస్తున్నారు. తమ వంతుగా సాయం చేయడానికి పాటుపడుతున్నారు. విపత్తు నుంచి బాధితులు బయటపడేలా, భవిష్యత్తుకు భరోసా నింపేలా ప్రముఖులు సైతం తమ సేవా తత్పరత చాటుకుంటున్నారు. కోట్ల రూపాయలు సీఎం సహాయ నిధికి అందిస్తున్నారు. ఇదే స్ఫూర్తితో మరింత మంది ముందుకొస్తే ముంపు బాధితుల జీవితాల్లో వెలుగులు వస్తాయని అంతా ఆశిస్తున్నారు.
అతలాకుతలమైన విజయవాడను, ముంపు బాధితులను రక్షించడానికి ఓవైపు ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తుండగా పలు స్వచ్ఛంద సంస్థలు తమ వంతు తోడ్పాటునందిస్తున్నాయి. బాధితులకు మేమున్నామనే భరోసానిస్తూ అండగా ఉండేందుకు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, యువత, ప్రజలు కదలి వస్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, పదులు వందల సంఖ్యలో ముందుకొస్తున్నారు. ఇంటింటికి వెళ్లి అల్పాహారం, భోజనం, పులిహోర, బిస్కెట్లు, పండ్లు, తాగునీరు, కొవ్వొత్తులు అందిస్తున్నారు. నడుం లోతు కంటే పైన వరద నీరు ఉన్నా ఎక్కడా వెనుకడుగు వెయ్యట్లేదు. వరద నీటిలోనే బోట్లలో రెండు మూడు కిలోమీటర్లు ప్రయాణించి పంపిణీ చేశారు, చేస్తున్నారు. అక్షయపాత్ర ఫౌండేషన్ ముంపు బాధితులకు ఆహారం పంపిణీ చేస్తోంది. ఒక్కో రోజు దాదాపు మూడు లక్షల మందికి ఆహారం అందిస్తోంది అక్షయపాత్ర. ప్రముఖ వ్యాపార దిగ్గజం దివీస్ సంస్థ ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల మందికి ఆహారం అందిస్తోంది. మేఘా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాజమాన్యం రోజు లక్ష మందికి అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, నీళ్ల సీసాల పంపిణీ చేస్తోంది. ఏపీ ఛాంబర్స్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల ఆహార పొట్లాలు, యాభై వేల నీటి సీసాలు, సిఐఐ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. ఆహార పంపిణీతో పాటు సీఎం సహాయ నిధికి విరాళాలు అందుతున్నాయి. ఈ క్రమంలోనే ముంపు బాధితులకు రామోజీ గ్రూప్ అండగా నిలిచింది. తెలుగు రాష్ట్రాల వరద బాధితుల సహాయార్థం రామోజీ గ్రూప్ తరపున ఐదు కోట్ల విరాళాన్ని ఈనాడు సహాయ నిధి ద్వారా అందిస్తున్నట్లు Ushodaya publications managing director C H Kiran ప్రకటించారు. జల విలయంతో నడిరోడ్డున పడ్డ బాధితులను ఈ విపత్కర సమయంలో చేయూతనందించాలన్న బృహత్ సంకల్పానికి ఈనాడు శ్రీకారం చుట్టింది. ఈ మానవతా యజ్ఞంలో చేతులు కలపాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తోంది. ఈనాడు సహాయ నిధి ద్వారా అందించే సాయం సర్వం కోల్పోయిన బాధితుల జీవితాలకు ఆశాకిరణమవుతోంది. వరద బాధితుల సహాయార్థం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భారీ విరాళాన్ని ప్రకటించారు. ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయలు, ఏపీలోని నాలుగు వందల పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున మొత్తం నాలుగు కోట్ల ఆర్థిక సాయం చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడించారు. కాగా వరద బాధితుల సహాయార్థం సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ పది లక్షల విరాళం అందజేశారు. ఇదే బాటలో మరెంతో మంది విరాళాలు అందించారు. భారత్ బయోటెక్ సంస్థ కోటి విరాళం ప్రకటించింది. ఆ మొత్తాన్ని సీఎం సహాయ నిధి ఖాతాకు జమ చేసినట్లు భారత్ బయోటెక్ సంస్థ executive chairman doctor Krishna Ella, M D Suchitra Ella వెల్లడించారు. ఎంపీ సీఎం రమేష్ కోటి విరాళం ప్రకటించారు. వరద బాధితులకు బీఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ కోటి రూపాయలు విరాళం అందించింది. వరద బాధితులను ఆదుకోవడానికి ఏపీ ఐకాస తమ వంతు సాయంగా ఒకరోజు మూలవేతనం నూట ఇరవై కోట్లు విరాళంగా ప్రకటించింది. పంచాయతీరాజ్ ఉద్యోగ సంఘాలు పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లను విరాళంగా అందించాయి. వరద బాధితుల సహాయార్థం ఆంధ్ర విశ్వవిద్యాలయం బోధన, బోధనేతర సిబ్బంది ఒకరోజు మూలవేతనాన్ని విరాళంగా ప్రకటించారు. వరదల్లో చిక్కుకున్న ప్రజల సహాయార్థం ఇరవై ఐదు లక్షలు విరాళంగా ఇస్తున్నట్లు రాష్ట్ర ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెలిపింది. ఏపీ పౌల్ట్రీ ఫామ్ రైతులు వరద బాధితుల సహాయార్థం ఇరవై ఐదు లక్షలు విరాళం ఇచ్చారు.
నాలుగైదు రోజుల నుంచి ఇంకా జనం నీళ్లలోనే ఉన్నారు అంటే అంటురోగాలు ప్రమా ప్రబలే ప్రమాదం ఉంది. అసలు చిన్నపిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి కష్టం తీర్చడం అనేది ఒక రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు. విరివిగా ఇప్పుడు ఈనాడు లాంటి సంస్థలు కానీ, సుజనా ఫౌండేషన్ లాంటి వాళ్ళు కానీ, ఇంకా పెద్ద పెద్ద సంస్థలు, ముఖ్యంగా చిత్ర పరిశ్రమలో వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ ఈ కేవలం ఐదారు లక్షల మంది బాధితులకు ఆదుకోవడం కూడా కష్టంగానే ఉంటుంది. ప్రభుత్వం చేస్తున్న దానికి సహాయంగా అంటే ఇప్పుడు విజయవాడ ముంపులో ఎక్కువగా నష్టపోయింది మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు. అలాని పెద్ద ఇల్లుగా పెద్దగా ఇల్లు కొట్టుకుపోలేదు. ఒకప్పుడు దివిసీమలో ఇల్లు కొట్టుకుపోతే ఈనాడు రామోజీరావు గారు ఒక టౌన్షిప్పే కట్టించారు. మీకు చాలా చోట్ల తుఫాన్లు వచ్చినప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఈనాడు టౌన్షిప్లు అని చెప్పి కట్టారు, మార్గదర్శి ఇళ్ళు అని. అలాగా ఇప్పుడు అదేంటి పరిస్థితి? ఇప్పుడు విజయవాడలో ఆ కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కట్టాల్సిన పరిస్థితి వస్తే ఆ ఉన్న ఇళ్ళు పాడైపోయి నీటిలో నానిపోయి ఐదు రోజుల నుంచి ఏ ఇళ్ళైనా కూలిపోయే ప్రమాదం కూడా ఉంది. వాటికి రిహబిలిటేషన్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
వరద బాధితులకు సహాయార్థం వారికి మెరుగైన సహాయక చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వానికి అండగా L V R and sons reading room club వారు ఇరవై ఐదు లక్షల విరాళం ఇచ్చారు. వరద బాధితుల సహాయార్థం పయనీర్ సంస్థ ఇరవై ఐదు లక్షల చెక్కును సీఎం చంద్రబాబుకు అందజేసింది. నాగార్జున ఎడ్యుకేషన్ సొసైటీ దాని అనుబంధ సంస్థ తరపున ఇరవై ఐదు లక్షల విరాళం ప్రకటించారు. సంబంధిత చెక్కును సీఎం చంద్రబాబుకు అందజేశారు. విజయనగరం జిల్లా స్వయం సహాయక సంఘాల సమాఖ్య సభ్యులు వరద బాధితుల సహాయార్థం పది లక్షల చెక్కును ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందజేశారు. వరదలో చిక్కుకున్న బాధితుల్ని ఆదుకోవడానికి గుంటూరు క్లబ్ ఉపాధ్యక్షుడు డాక్టర్ పాతూరి కిరణ్, కార్యదర్శి నల్లమోతు సాంబశివరావు పది లక్షల రూపాయల చెక్కును సీఎం చంద్రబాబుకు అందజేశారు. వరద బాధితులకు ఆహారం సమకూర్చడానికి మంగళగిరిలోని మిడ్ వ్యాలీ సిటీ గృహ సముదాయం నివాసితులు పది పాయింట్ ఏడు ఏడు లక్షల చెక్కును అక్షయపాత్ర ఫౌండేషన్కు అందించారు. గుంటూరు లోటస్ ఇన్ఫ్రా ప్రతినిధులు మంత్రి లోకేష్కు పది లక్షల విరాళం చెక్ అందజేశారు. ఏలూరుకు చెందిన ప్రవాసాంధ్రులు మేకా వినయ్ బాబు, సామినేని పవన్ కుమార్లు పది లక్షల విరాళ చెక్కును లోకేష్కు అందజేశారు. తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్లు తమ ఫౌండేషన్ తరపున పది లక్షల విరాళం అందించింది.
రాష్ట్ర ప్రభుత్వం ఆపన్న హస్తం అందించడంతో పాటు వివిధ రకాలైన సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు తమ వంతు విరాళాలు, ఆహార సహాయము రకరకాలుగా ఇప్పుడు దివీస్ ల్యాబొరేటరీస్ కానీ ఈ ఇతర సంస్థలు, చాలా సంస్థలు వారి యొక్క ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటము, అక్షయ పాత్ర ద్వారా అన్న అన్నదా అన్నాన్ని తయారు చేపించి బాధితులకు అందించటము చాలా బాగా చేశారు. ఇదే ఇదే రాష్ట్ర ప్రభుత్వం, ఇది కాకుండా ఇంకొక రాష్ట్ర ఇంతకు ముందు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అయితే చేతులు ఎత్తేసి ఉండేవాళ్ళని నా అభిప్రాయం.
సీఎం సహాయ నిధికి కాకతీయ మ్యూచువల్లీ ఎయిడెడ్ సహకార సంస్థ ఇరవై ఐదు లక్షలు, ఐఏఎస్ అధికారుల సతీమణుల సంఘం ఐదు లక్షలు, సిటీ కేబుల్ ఎండీ సాయి ఐదు లక్షలు, అమరావతి ఐకాస మహిళా అధ్యక్షురాలు రాయపాటి శైలజ ఐదు లక్షలు, శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు నెల జీతం అందించారు. దాంతోపాటు సిద్ధార్థ వాకర్స్ క్లబ్ సభ్యులు ఐదు లక్షల చెక్కును సీఎం చంద్రబాబుకు అందించారు. వరద బాధితుల సహాయార్థం ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కోటిన్నర విరాళం చెక్కును సీఎం చంద్రబాబుకు అందించారు. ఇదే బాటలో సింథైట్ ఫ్యాక్టరీ యాజమాన్యం పది లక్షలు అందించింది. గెజిటెడ్ ఆఫీసర్ల ఐకాస ఒకరోజు మూలవేతనం ఎనిమిది పాయింట్ ఒక కోట్లు ప్రకటించింది. గుడివాడకు చెందిన విశ్వభారతి ఇన్స్టిట్యూషన్స్ ముప్పై లక్షలు, ఎన్టీఆర్ వెటర్నరీ కాలనీల సంఘం ఇరవై ఐదు లక్షలు, బృందావన్ మీటింగ్ ఏజెన్సీస్ ఇరవై ఐదు లక్షలు, కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ పది లక్షలు, అంబికా దర్బార్ బత్తి ఐదు లక్షలు, ఇలా పలు సంస్థలు సీఎం సహాయ నిధికి విరాళాలు ప్రకటించాయి.
సీఎం సహాయ నిధికి ప్రతిరోజు విపరీతమైన సహాయ నిధికి విరాళాలు అందిస్తున్నారు. ప్రముఖ సంస్థలు, రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు, పౌల్ట్రీ ఫెడరేషను, కొన్ని సినీ సినీ పరిశ్రమ వాళ్ళు రకరకాల విరాళాలు అందిస్తున్నారు. ఈ విరాళాల వల్ల ప్రజలకి యొక్క ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈ విరాళాలు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తే చాలా బాగా జరుగుతుందని అనుకుంటున్నాం.
ప్రకృతి విపత్తుల సమయంలో ప్రతిసారి చేయూత అందించడంలో ముందుండే చిత్రసీమ విజయవాడ వరద బాధితులకు అండగా నిలిచింది. నందమూరి కథానాయకులు బాలకృష్ణ, ఎన్టీఆర్ యాభై లక్షల చొప్పున ఏపీ సీఎం సహాయ నిధికి విరాళం ప్రకటించారు. మెగాస్టార్ చిరంజీవి సీఎం సహాయ నిధికి యాభై లక్షల విరాళం ప్రకటించారు. అగ్ర కథానాయకుడు మహేష్ బాబు సీఎం సహాయ నిధికి యాభై లక్షల విరాళం ప్రకటించారు. హీరో ప్రభాస్ కోటి రూపాయలు అందిస్తున్నట్లు ప్రకటించారు. ప్రముఖ నిర్మాత అశ్విని దత్ కోటి రూపాయల విరాళం అందించారు. అగ్రదర్శకుడు త్రివిక్రమ్, ప్రముఖ నిర్మాతలు ఎస్ రాధాకృష్ణ, ఎస్ నాగవంశీ కలిసి ఏపీ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇరవై ఐదు లక్షలు అందజేస్తున్నట్లు తెలిపారు. వరద బాధితుల సహాయార్థం నటుడు వరుణ్ తేజ్ కూడా పది లక్షల ఆర్థిక సాయం అందించారు. దగ్గుబాటి కుటుంబం తరపున విజయవాడ వరద బాధితులకు నిర్మాత సురేష్ బాబు యాభై లక్షలు, దిల్ రాజు ఇరవై ఐదు లక్షల విరాళం ప్రకటించారు. తెలుగు ఫిలిం ఛాంబర్ ఇరవై ఐదు లక్షలు, తెలుగు నిర్మాతల మండలి పది లక్షలు, ఫిలిం ఫెడరేషన్ రెండున్నర లక్షలు విరాళం ఇస్తున్నట్లు తెలిపాయి. అదే మాదిరిగా ఎన్సీసీ నిర్మాణ సంస్థ ఏపీసీఎం సహాయ నిధికి కోటి రూపాయల విరాళం అందించింది. యువ కథానాయకుడు సిద్ధు జొన్నలగడ్డ పదిహేను లక్షల రూపాయలు అందిస్తున్నట్లు ప్రకటించారు. ఏపీసీఎం సహాయ నిధికి ఐదు లక్షల విరాళం అందజేస్తున్నట్లు యువ దర్శకుడు అట్లూరి వెంకీ తెలిపారు. యువ కథానాయిక అనన్య నాగళ్ల రెండున్నర లక్షల ఆర్థిక సాయం చేస్తున్నట్లు తెలిపింది. ఆపత్కాలంలో దాతృత్వం చాటుకున్న మరెంతో మంది తమ వంతు మేరకు విరాళాలు ప్రకటించారు. విపత్తు సమయంలో బాధితులకు అండగా మేమున్నామంటూ మానవతా దృక్పథం చాటుకున్నారు. కాగా ప్రభుత్వం కూడా ప్రజల నుంచి విరాళాలు సేకరించేలా ప్రత్యేక ప్రణాళిక రూపొందించింది. ముంపు బాధితులకు అండగా ఉండాలని ప్రజలను కోరింది.